సో ఇదిగోండి, ఇక్కడైతే ఇలా అరేంజ్ చేశాను అనమాట. కృష్ణుడు పక్కన శివుడు అండ్ బుద్ధుడు, ఇలాగా గౌతమ్ బుద్ధ, శివుడు అండ్ కృష్ణుడు. Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. చూశారు కదా టీవీ దగ్గర ఎంత మెస్సీగా ఉందో. నేను ఎంత ఆర్గనైజ్ చేసినా సరే పిల్లలు ఈయన అసలు చిందరవందర చేసేస్తున్నారనమాట. అండ్ ఆల్సో నాకు ఈ టీవీ పక్కన కృష్ణయ్యని అయితే కొన్నాం కదా కృష్ణాష్టమికి, ఆ కృష్ణయ్యని ఇక్కడ ప్లేస్ చేసుకోవాలని ఉందనమాట. సో అందుకని చెప్పి నేను ఒకటి ఆర్డర్ ప్లేస్ చేశానమాట flipkartలో. అండ్ ప్రస్తుతానికి కృష్ణయ్యని అయితే ఇక్కడ ఇలా దేవుడి మందిరం పైన ఇట్లా పెట్టానమాట. బట్ దేవుడి పైన బరువు ఉండకూడదు కదా, సో ఇది కూడా ఒక రీజన్ అనమాట. టీవీ పక్కన ప్లేస్ చేద్దాము అదంతా తీసేసి అని చెప్పి ఈ మెస్సీగా ఉన్నదంతా కూడా ఒక క్యాబినెట్స్లోకి వేద్దామని చెప్పి క్యాబినెట్స్ అయితే ఒకటి ఆర్డర్ ప్లేస్ చేశాను. అది ఏంటో మనం ఇప్పుడు flipkart unboxing అయితే చేసేద్దాము. సో ఇప్పుడు మీకైతే ఇందాక నేను చెప్పినట్టు అది ఏంటి అనేది చూపించేస్తాను. ఇది వచ్చేసి 6 కంపార్ట్మెంట్ ప్లాస్టిక్ డ్రా అనమాట. డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ దీన్ని మనం అరేంజ్ చేసుకోవాలి అండ్ అసెంబుల్ చేయాలన్నమాట. సో ఇక్కడైతే అసెంబుల్ చేద్దాము. బాక్స్ ఓపెన్ చేయగానే ఇదైతే కనిపించింది. చూద్దాం మరి ఇది ఎక్కడ పార్ట్, డ్యామేజ్డా లేకపోతే ఎక్స్ట్రా పార్ట్ ఏమైనా ఇందులో పడి వచ్చిందా ఏంటో ఏమీ తెలియట్లేదు. సో ఇక్కడైతే ఇవి బండిల్స్ లాగా 4 4 ఇచ్చారనమాట. ఒకదానికొకటి మనము ఇన్సర్ట్ చేసుకోవడానికి ఇట్లాంటివి మొత్తం 5 అయితే వచ్చినాయి. అండ్ ఇవి ఒక 4 అయితే ఇచ్చారు. ఈ ఇరిగిన పార్ట్ ఏంటో తెలియట్లేదు. 5 కాదు, ఇవి ఒక 6 అయితే వచ్చినాయి అనమాట మొత్తం. సో చూద్దాం ఇప్పుడు. అండ్ ఇక్కడ కంపార్ట్మెంట్స్ వచ్చేసి ఇట్లా అయితే ఉన్నాయి, ఒక్కొక్కటి తీస్తున్నాము. సో ఇక్కడైతే ప్రస్తుతానికైతే మాకేం విరిగినట్టు ఏం కనబడలేదు. ఈ పార్ట్ ఏంటో అనేది పక్కన పెట్టి చూద్దాము. అసెంబుల్ అయితే చేద్దాం ఇప్పుడు మనం. ఫస్ట్ కింద పార్ట్కి అయితే అసెంబుల్ చేస్తున్నాం మనము. కింద నేల మీద అనుకుంటాయి కదా, ఆ కోళ్ళు అయితే పెడుతున్నాము. ఈ చిన్నవన్నమాట. ఇది చూసుకుని ఎటు సైడ్ పెట్టాలో అటు సైడ్ మనం ఫిక్స్ చేసుకోవాలి. అండ్ దీన్ని అయితే ఇప్పుడు మనం ఇలా తిప్పుకోవాలి. తిప్పిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇవి ఇచ్చారు కదా, వీటిని ఇన్సర్ట్ చేయాలి. కరెక్ట్గా మనం ఆ షేప్ ఎలా ఉందో దాన్ని బట్టి చూసుకుని పెట్టుకోవాలన్నమాట. అట్లాగా నాలుగు వైపులా పెట్టేసుకోవాలి. సో ఇప్పుడైతే 4 ఇలా ప్లేస్ చేసాము. ఒక టబ్ అయితే ఇన్సర్ట్ చేద్దాం ఇప్పుడు మనం. ఇదేం లేదు, జస్ట్ దీనిలో ఇలాగా పెట్టడమే అనమాట. ఇప్పుడు దీనిపైన ఇంకోటి పెడదాము. ఇంకో ఒక కంపార్ట్మెంట్ పెట్టాం కదా, ఇప్పుడు ఇక్కడ. సో ఇప్పుడు ఇక్కడ ఉన్నవి వీటిని ఇందులోకి ఇన్సర్ట్ చేయాలన్నమాట. 4 కార్నర్స్లోకి ఇన్సర్ట్ చేయాలి. ఇప్పుడైతే దీనిలో ఇన్సర్ట్ చేసేద్దాం మనం. ఇదిగోండి, ఇట్లాగా ఇన్సర్ట్ చేసేయాలి. మనం ముందే టబ్స్ పెట్టుకోక్కర్లేదు, ముందు అన్నీ అసెంబుల్ చేసుకుని తర్వాత ఈ టబ్స్ అనేవి జస్ట్ ఇలా పెట్టుకోవడమే, మనం ఇట్లా తీసుకోవడమే అనమాట. సో ముందు అన్నీ ఒకదానిపైన ఒకటి అరేంజ్ చేసి చూపిస్తాను. సో ఇదిగోండి, ఇలాగా 6 కంపార్ట్మెంట్స్. ఇప్పుడు మనం బాక్సెస్ అయితే ఒక్కొక్కటి పెట్టేద్దాం. మన ఇష్టం, ఎక్కడ ఏ కలర్ కావాలన్నా మనం ఇట్లాగా పెట్టుకోవచ్చు అనమాట.
సో అన్నీ ఒకసారి పెట్టేసి మీకైతే నేను చూపిస్తాను. సో ఇదిగోండి, ఒక్కొక్కటి ఇన్సర్ట్ చేసేస్తున్నాం. మనం దీన్ని అసెంబుల్ చేసుకునేటప్పుడే చూసుకోవాలన్నమాట. ఈ బల్జ్ పార్ట్ ఉంది కదా, అది ఎదరకు పెట్టుకోవాలి. అట్లా అయితేనే ఈ బాక్సెస్ అనేవి మనకి సెట్ అవుతాయి, లేకపోతే తీసుకోవడానికి రావన్నమాట. ఇట్లాగా blue, green, yellow, violet, orange and pink అయితే ఇచ్చారనమాట. సో ఇది 6 కంపార్ట్మెంట్స్ అనమాట. సో ఇలా ఓవరాల్గా అయితే ఇట్లా ఉంటుంది. దీనిలో మనకు కావాల్సిన ఐటమ్స్ అయితే పెట్టేసుకుని ఏదో ఒక కార్నర్లో ప్లేస్ చేసుకోవచ్చు. నేను చెప్పాను కదా ఇక్కడ అంతా మెస్సీగా ఉందని చెప్పి, ఈ మెస్సీ ఐటమ్ మొత్తం నేను ఇప్పుడు దీనిలోకి అయితే పెడతానమాట. బుక్స్ ఇవన్నీ పెట్టి ఇక్కడ కృష్ణుని ప్లేస్ చేసి మీకు మళ్ళీ నేను చూపిస్తాను. సో ఇదిగోండి, టీవీ దగ్గర అయితే ఇట్లాగా కృష్ణుని పెడదాం అనుకున్నాను కదా. సో మెస్సీ లేకుండా మొత్తం ఇట్లా అయితే అరేంజ్ చేసేసుకున్నాను అనమాట. సో ఇందాక ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది మీరే కమెంట్ చేయండి. అండ్ చూసారు కదా ఇప్పుడైతే ఎంత బాగుందో, ఇందాక ఎంత మెస్సీగా ఉందో. ఇప్పుడు వాటిల్లో సో ఇప్పుడు ఈ కంపార్ట్మెంట్స్లో మనం ఇష్టమైన ఏమైనా పెట్టుకోవచ్చు. మా సార్ రోజు వచ్చి వాచ్ అవన్నీ తీస్తారు కదా, అవి ఇక్కడ అనమాట. ఇయర్ ఫోన్స్ అని, అలాగే బస్ పాస్ అవన్నీ ఇక్కడ పెట్టుకోవడానికి ఇట్లా అరేంజ్ చేశాను ఒక కంపార్ట్మెంట్లో. నెక్స్ట్ కంపార్ట్మెంట్లో పిల్లల మెడిసిన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి నా మెడిసిన్, మెడిసినే ఎక్కువ ఉంది. ఇది వచ్చేసి మా హస్బెండ్ మెడిసిన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది puncture tool kit, neck belt, అలాగే పాడైపోయిన ట్యాబ్స్, మొబైల్ ఫోన్స్, ఛార్జర్లు ఇవన్నీ ఇక్కడ పెట్టాను అనమాట. ఇవే కాదు, మన ఇష్టం ఏదైనా పెట్టుకోవచ్చు. కిచెన్లో పెట్టుకుంటే కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ పెట్టుకోవచ్చు. అండ్ లాస్ట్ బట్ not లీస్ట్లో మౌర్య బుక్స్ అనమాట. రెగ్యులర్గా యూస్ చేసేవి ఇక్కడ పెట్టానమాట. వేరే చోట పెడితే వేరే బుక్స్లో, పాత బుక్స్లో కలిసిపోతాయి కాబట్టి లాస్ట్లో పెట్టాను. లాస్ట్లో బుక్స్ ఎందుకు పెట్టాను అంటే వెయిట్ ఎక్కువ ఉంటుంది, వెయిట్ ఎక్కువ ఇది అవ్వలేదన్నమాట ఈ కంపార్ట్మెంట్స్, అందుకని చెప్పి అడుగు దానిలో అయితే పెట్టాను. అండ్ పైన అన్ని తేలికవి పెట్టాను అనమాట. ఇప్పుడు దీన్ని ఎక్కడైనా కార్నర్లో మనం ప్లేస్ చేసేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేను ఈ కార్నర్లో ఎక్కడ పెడతాను అనేది చూపిస్తాను. అండ్ మెస్సీగా ఉన్న ఐటమ్స్ అన్నీ ఇందులోకి అయితే వెళ్ళిపోయినాయి అనమాట. అండ్ ఇక్కడైతే మనకి టీవీ దగ్గర నీట్గా అయితే ఉంది, ఏమీ లేకుండా. సో ప్రస్తుతానికైతే ఇలా డైనింగ్ టేబుల్ పక్కన పెట్టాను, బట్ ప్లేస్ అయితే చూసి అరేంజ్ చేయాలి. కిచెన్లో అయితే మనము కిచెన్ ఐటమ్స్ అన్నీ పెట్టుకుని కార్నర్లో ప్లేస్ చేసుకోవచ్చు. కప్స్, సాసర్స్ ఏవైనా సరే, అలాగే స్టేషనరీ పెట్టుకోవచ్చు, మన ఇష్టం అనమాట. అండ్ దీని కాస్ట్ వచ్చేసి చాలా వేరియేషన్ అయితే ఉంటుందండి, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చూపిస్తున్నాడు. సో నేను తీసుకున్నప్పుడు అయితే 600 అనమాట, 590 సంథింగ్ ఆ రేంజ్, 1000, 999, 800 అట్లా కూడా చూపిస్తున్నారు. అండ్ ఇది ఇరిగిపోయిన పార్ట్ అన్నాను కదా, బట్ thank God మనకి ఎక్కడ ఇరగలేదు, డ్యామేజ్ అయితే రాలేదు. బట్ ఇదేదో ఎక్స్ట్రా పార్ట్ ఇందులో పడింది. సో అండ్ ఇందులో వచ్చేసి మరీ ఎక్కువ వెయిట్ అయితే పెట్టకూడదు, అలా అని మరీ లైట్ వెయిట్గా ఏం లేదు, పర్లేదు, ఎక్కువ వెయిట్ అయితే బేర్ చేయలేదన్నమాట. సో ఇదండి ఈ కంపార్ట్మెంట్తో నేను టీవీ క్యాబినెట్ దగ్గర ఇక్కడ ఉన్న మెస్సీ ఐటమ్స్ అన్నీ దానిలో పెట్టేసి ఇక్కడైతే ఇలా నీట్గా పెట్టుకున్నాను అనమాట. సో ఇదిగోండి ఇక్కడైతే ఇలా అరేంజ్ చేశాను అనమాట. కృష్ణుడు పక్కన శివుడు అండ్ బుద్ధుడు ఇలాగా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. And దీని లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను. See you in the next video.